హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మరి ఆషాఢం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆషాఢ మాసంలో అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది గోరింటాకే కదా. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం ఒక సాంప్రదాయం అయితే, గోరింటాకు ఆషాఢ మాసంలో పెట్టుకోవడానికి చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేంటో ఆల్మోస్ట్ అందరికీ తెలిసినవే కాబట్టి నేను ఇక్కడైతే చెప్పట్లేదులేండి. కాకపోతే ఈ ఆషాఢ మాసంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళ దాకా గోరింటాకు ఎక్కువగా పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆరోగ్యంతో పాటు చేతులు అందంగా కనిపించడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారనమాట ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది. అయితే చాలామంది సెంటిమెంట్గా కూడా ఫీల్ అవుతూ ఉంటారు గోరింటాకు పెట్టుకోవడం. అయితే పెట్టుకున్న తర్వాత చాలామందికి రెడ్ కలర్లో పండలేదని చాలా ఫీల్ అవుతూ ఉంటారు. గోరింటాకు రెడ్ కలర్లో పండడం అనేది మన బాడీలో ఉండే హీట్ని బట్టి ఉంటుంది అనమాట. చాలామందికి ఆరెంజ్, రెడ్, మెరూన్ ఇలా రకరకాల కలర్స్లో మనకి గోరింటాకు అనేది చేంజ్ అవుతుంది అనమాట పెట్టుకున్న తర్వాత. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నా ఎవరు పెట్టుకున్నా సరే గోరింటాకు ఎర్రగా పండాలి అంటే మాత్రం కొన్ని న్యాచురల్ టిప్స్ని ఫాలో అవుతూ మంచిగా గోరింటాకుని ఎర్రగా పండేలాగా పెట్టుకోవచ్చు. అలాంటి మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అనేవి మన ఛానల్లో బోల్డ్ ఉన్నాయి అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియో చూస్తున్న వారైతే అవన్నీ చూసేయండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి ఆషాఢ మాసంలో. సో మరి ఇక లేట్ వద్దు, ఈ వీడియో ఏంటనేది చూసేయండి. ఈరోజైతే నేను గోరింటాకు పెట్టుకుంటున్నాను అనమాట. అది కూడా టాబ్లెట్తో గోరింటాకు. అదేంటక్క టాబ్లెట్తో గోరింటాకు అనుకుంటున్నారా? నిజమే అండి. సో వీడియో కంప్లీట్గా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది టాబ్లెట్తో గోరింటాకు ఏంటి అనేది. ట్రై చేసా, చాలా అంటే చాలా అందంగా ఎర్రగా పండింది అనమాట. ఈ ఆషాఢ మాసం వెళ్ళేలోపు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా, అంటే లెమన్, చింతపండు, కర్డ్ ఇలాంటివి కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది ట్రై చేసిన తర్వాత మీకు కూడా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇలా ఫ్రెష్గా ఉన్న గోరింటాకు అనేది తెంపుకుంటున్నా. మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా, నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా గోరింటాకు వీడియోస్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. మా చెట్టు గోరింటాకు అనేది చాలా ఎర్రగా అందంగా పండుతుంది. మనం తెంపుకునే గోరింటాకుని బట్టి కూడా మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అన్ని చెట్లు ఒకేలాగా ఎర్రగా పండవు, చెట్లను బట్టి కూడా మనకి ఆరెంజ్, రెడ్ ఇలా చేంజెస్ ఉంటాయి. చూడండి, ఇలా మనకి కావాల్సినంత గోరింటాకు అయితే తెంపుకోవాలి. ఇలా తెంపుకున్న తర్వాత లోపల మనకి చిన్న చిన్న కాడలు లాంటివి ఉంటాయి అన్నమాట. గోరింటాకుని రుబ్బుకునేటప్పుడు ఈ కాడలు అందుట్లో పడిపోయి మనకి సరిగ్గా నలగదు, అలానే రెడ్ కలర్లో కూడా పండదు. అందుకని వీటికున్న కాడలన్నింటిని కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇవి ఎప్పుడు కూడా మనకి వడబడిన గోరింటాకు అనేది అస్సలు రెడ్ కలర్లోకి రాదనమాట. అందుకని ఇలా గ్రీన్ కలర్లో ఉన్నది, ఫ్రెష్గా ఉన్నది అయితే తీసుకుంటే బెటర్. అంటే చాలామంది అనుకుంటారు కదా, ఒకరోజు తెంపుకొని నెక్స్ట్ డే మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అప్పటికప్పుడు తెంపుకొని మనం హ్యాండ్స్కి పెట్టుకుంటేనే మనకి మంచి కలర్ అనేది వస్తుంది. ఓకేనా? ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అనమాట గోరింటాకును రుబ్బుకునేటప్పుడు. ఇంకో చిన్న టిప్ ఏంటంటే, గోరింటాకును తెంపుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మరీ ముదరాకు కాకుండా అలానే లేతది కాకుండా మధ్యస్థంగా ఉండే ఆకు ఉంటుంది కదా, దాన్ని తెంపుకుంటే మనకి కలర్ మంచిగా వస్తుంది. సో ఈ విధంగా అయితే మొత్తం కూడా నీట్గా కాడల్ని తీసేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ ఆకంతా కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నాకు తెలిసి గోరింటాకు ఎర్రగా పండకపోవడానికి మిక్సీలో రుబ్బుకోవడం కూడా ఒక కారణమనే చెప్పుకోవచ్చు. మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, చిన్నప్పుడు మనం ఎక్కువగా రోట్లో రుబ్బుకునే వాళ్ళం గోరింటాకు అనేది. అప్పుడు ఏది వేసినా వేయకపోయినా గోరింటాకు అనేది చక్కగా అందంగా ఎర్రగా పండేదన్నమాట. ఇప్పుడు ఎన్ని వేసినా గోరింటాకు ఎవరికి కూడా సరిగ్గా పండట్లేదు. అది ఎందుకో మరి ఎవరికైనా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా తెలియదు అనమాట. నేను అనుకోవడం ఏంటి అంటే మిక్సీలో రుబ్బడం వల్ల అది హీట్ అవుతూ ఉంటుంది కదా గోరింటాకు, దానివల్ల కలర్ అనేది సరిగ్గా రాదేమో అనుకుంటున్నా. సో అది ఎంతవరకు కరెక్ట్ కానీ నాకు తెలీదు, ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడైతే చాలా కష్టమే, రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి అంటే మాత్రం చాలా కష్టం. సో ఇక తప్పదు మరి, గోరింటాకు మనం మిక్సీలోనే పట్టుకోవాలి. అందుకే ఇక్కడ మిక్సీలో వేసి చూపిస్తున్నా. ఇక్కడ నేనైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నా అండి. ఇవి ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. కొంచెం గోరింటాకు అనేది స్టిక్కీగా ఉండడం కోసం అనమాట, అంటే పెట్టుకున్న తర్వాత అతుక్కుపోయినట్టుగా గట్టిగా ఉండడం కోసం, జారిపోయినట్టుగా పడిపోకుండా. సో ఇక్కడ నేను వేసుకునేది ఏంటి అంటే టీ పౌడరు, అలానే కొంచెం షుగర్ అనమాట, ఇక ఇంతే అండి, ఎక్స్ట్రాగా అయితే ఏమీ వేయట్లేదు.
చింతపండు.
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెమే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. వాటర్ అనేవి మరీ జారుగా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది అనమాట పేస్ట్ అనేది. సో ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఉండాలన్నమాట. వాటర్ ఎక్కువగా వేసుకుంటే మనకి జారుగా అవుతుందేమో కానీ గోరింటాకు అనేది ఎర్రగా అస్సలు పండదు. అందుకనే ఇలా ఉండేలాగా చూసుకోండి. ఫైనల్గా మన గోరింటాకు ఎర్రగా అందంగా పండడానికి యూజ్ చేసే సీక్రెట్ ఏంటి అంటే టాబ్లెట్ అని చెప్పా కదా మీకు స్టార్టింగ్లో. అదేం టాబ్లెట్ అంటే మనం జలుబుకి ఆవిరి టాబ్లెట్లు యూజ్ చేస్తూ ఉంటాం, మీకు అందరికీ తెలిసినవే. ఇవి మెడికల్ షాపుల్లో ఉంటాయి అన్నమాట. సో ఇవి కోల్డ్ స్టీమ్ టాబ్లెట్. ఇవి పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి, జస్ట్ ఒక 2 రూపీస్ ఉంటాయి అనమాట అంతే. క్యాప్సల్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అయితే ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ మీకు ఇంకో మ్యాజిక్ చూపిస్తా చూడండి. ఈ క్యాప్సల్తో మనం అసలు గోరింటాకుని రుబ్బకుండా మిక్సీ పట్టకుండా చక్కగా ఆకులను అతికించుకొని కూడా ఎర్రగా పండేలాగైతే పెట్టుకోవచ్చు. చూపిస్తున్నా చూడండి. క్యాప్సల్ని కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని హ్యాండ్ పైన కొంచెం వేసుకొని ఈ గోరింటాకు ఉంటుంది కదా దీన్ని తీసుకొని దీనిపైన రివర్స్లో పెట్టుకోవాలి. పైన మళ్ళీ కొంచెం ఆయిల్ని ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, జస్ట్ ఒక 5 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత చూస్తే మనకి గోరింటాకు అనేది రెడ్ కలర్లో పండుతుంది అనమాట. చూడండి ఎంత బాగా పండిందో. సో ఈ విధంగా అయితే ఉంటుంది. దీంతో మనం మంచి మంచి డిజైన్స్ లాగా అయితే పెట్టుకోవచ్చు. అసలు ఆకు రుబ్బే పని కూడా లేదనమాట. అది చాలా బాగుంటుంది. మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి దీంతో చేసిన వీడియోస్ అనేవి. సో ఈ విధంగా అయితే నేను గోరింటాకులో వేస్తే కూడా పండుతుందా లేదని అయితే ట్రై చేశాను అనమాట. ఇందులో మనకి యూకలిప్టస్ ఆయిల్ అనేది ఉంటుంది అనమాట, జామాయిల్ అంటాం కదా అది ఉంటుంది. అందుకే మన గోరింటాకు అనేది ఇలా రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది. ఇందులోనే కాదండి, వాలిని స్ప్రే, విక్స్ ఇలాంటి వాటిల్లో కూడా మనకి యూకలిప్టస్ ఆయిల్ అనేది ఉంటుంది అనమాట. అది కూడా నేను ట్రై చేసిన వీడియోస్ అవన్నీ కూడా. సో ఇది మిగిలిన ఆయిల్ అనేది నేను గోరింటాకులో వేసుకొని మిక్స్ చేసుకుంటున్నా. ఇంకా ఎక్స్ట్రాగా ఒక టాబ్లెట్ ఉందన్నమాట. అదేంటి అంటే ఇలా హ్యాండ్స్కి అయితే అప్లై చేసుకొని దీనిపైన గోరింటాకు అనేది డిజైన్స్ లాగా అయితే పెట్టుకుంటున్నా. సో ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను మీకు. మీకు నచ్చిన డిజైన్స్ లాగా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా మనం గోరింటాకు ఎలా అయితే పెట్టుకుంటామో అలా కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇది చిన్నపిల్లలకైతే అస్సలు పెట్టకండి, కొంచెం పెద్ద పిల్లలైనా లేదంటే మనం పెద్దవాళ్ళమైనా ఎంచక్కా పెట్టుకోవచ్చు అనమాట. ఇది లైట్గా మంట అనిపిస్తుంది.
అది ఎక్కువగా అయితే ఏం కాదులేండి, లైట్ మంట, మనం జెండు బామ్ పెట్టుకున్నప్పుడు ఎలా అయితే కొంచెం మంటగా అనిపిస్తుందో అలా అయితే ఉంటుంది అనమాట. బట్ చిన్నపిల్లలు ఏంటి అంటే ఆ చిన్న మంట కూడా తట్టుకోలేరు కదా, అందుకని పెట్టొద్దు అంటున్నా అంతే. సో పెద్దవాళ్ళు అనుకుంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు. సో కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అయితే చూపిస్తున్నా అండి, అందరు ఇలా పెట్టుకోవాలని అయితే కాదు. మళ్ళీ ఇది చూసిన వాళ్ళు కొంతమంది కామెంట్స్లో పెడతా ఉంటారనమాట, నార్మల్గా పెట్టుకుంటే అయిపోతుంది కదా, ఇదంతా ఎందుకు అదంతా ఎందుకని. కొంచెం వెరైటీగా ఉంటుందని చూపిస్తున్నా అంతే. ఇలా కూడా మనకి గోరింటాకు అనేది రెడ్ కలర్లోకి వస్తుంది అని మీకు చూపించడం కోసం మాత్రమే చేసి చూపిస్తున్నా అండి, అంతేకాని మీకు నచ్చితేనే పెట్టుకోండి, లేకపోతే మామూలుగా గోరింటాకు ఎలా అయితే పెట్టుకుంటారో అలా పెట్టుకున్నా పర్వాలేదు, ఓకేనా. చూడండి, గోరింటాకు అనేది చక్కగా పెట్టుకున్న తర్వాత ఇది పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు ప్రీవియస్ వీడియోస్లో గోరింటాకు ఎప్పుడు తీసేయాలని. ఎప్పుడైనా సరే అది పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత తీసేయడమే అండి, ఇందులో పెద్ద డౌట్ అయితే ఏం లేదు. మీకు డే టైంలో పెట్టుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తే, అంటే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటప్పుడు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే మ్యాక్సిమం నైట్ పెట్టుకోవడానికి ట్రై చేయండి గోరింటాకు అనేది. అప్పుడే మనకి మార్నింగ్కి చక్కగా ఇది డ్రై అయిపోతుంది అనమాట. మనం డే టైంలో పెట్టుకుంటే ఎప్పుడెప్పుడు తీసేయాలా అనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత ఓపికగా కూర్చోలేము. అందుకని నైట్ అనుకోండి, పైన ఏదైనా కవర్ కొంచెం గాలాడేటట్టు కట్టుకొని సో మనం పడుకున్నాం అనుకోండి, పిల్లోస్కి వాటికి కూడా పెద్దగా అంటుకోకుండా ఉంటుంది, ఓకేనా. చూడండి, ఫైనల్గా గోరింటాకు అంతా కూడా కంప్లీట్గా డ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు గోరింటాకు అనేది తీసేస్తున్నా. తీసేసిన తర్వాత నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవడమే. చూపిస్తా చూడండి ఎంత బాగా బ్యూటిఫుల్గా పండిందో గోరింటాకు అనేది, చాలా చాలా బాగుంటుంది. మరి ఆషాఢ మాసంలో ఆడవాళ్ళందరూ ఎక్కువగా ఇష్టపడేది గోరింటాకునే కదండి. గోరింటాకు పెట్టుకునే వాళ్ళే కానీ పెట్టుకునే వాళ్ళంటూ ఎవరు ఉండరు. సో ఈ గోరింటాకుని మరింత ఎర్రగా అందంగా పండేలాగా తయారు చేసి పెట్టుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అని చెప్పేసి వీడియో మొత్తంలో కూడా టిప్స్ అన్ని కూడా షేర్ చేశాను అనమాట. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసేయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నా చూడండి, గోరింటాకు అనేది ఎంత ఎర్రగా అందంగా ఒదిగిపోయిందో చేతుల పైన, చాలా బాగుంది కదా. ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకొని ఫైనల్గా కొంచెం కోకోనట్ ఆయిల్ అనమాట, కొబ్బరి నూనె ఒక 2-3 డ్రాప్స్ వరకు వేసుకొని ఇలా అప్లై చేసుకోవడమే. ఇది మనకి ఎందుకంటే కొంచెం గోరింటాకు అనేది ఎక్కువ రోజులు ఆగడం కోసం అనమాట, వెంటనే పోకుండా ఎక్కువ రోజుల వరకు ఉంటుంది అందుకని. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు నచ్చిందా లేదా అనేది మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేస్తేనే నాకు అర్థమవుతుంది అనమాట. సో తప్పకుండా చేసేయండి. మరి లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ని, న్యాచురల్ హోమ్ రెమెడీస్ని మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.